ప్రస్తుతం ఉన్న సమకాలీన రాజకీయ పరిస్థితులు, ఈ పార్టీ ఏం చేస్తుంది, ఎలా వస్తుంది అన్నవి ఆయన విశేషమైన అనుభవం. ఆయన న్యాయవాదిగా పనిచేస్తారు కాబట్టి ఆయన అనేక విషయాలను స్పృశించారు. ముఖ్యంగా ఒక చిన్న విషయంతో మొదలు పెడుతుంది. మనం ప్రపంచంలో మాట్లాడుకునే ముగ్గురు వ్యక్తులు, ఒకరు హిట్లర్, ఇంకొకరు ముసోలిని, ఇంకొకరు చర్చిల్. ఈ ముగ్గురిని ఒకసారి ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకువెళ్ళారు. ఆ స్విమ్మింగ్ పూల్లో ఒక చిన్న కారు బొమ్మను అక్కడ పెట్టారు. ఆ కారుని మీరు కిందకి తీసుకువెళ్ళాలి, స్విమ్మింగ్ పూల్ బాటంలోకి తీసుకువెళ్ళాలని ముగ్గురికి సవాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అప్పుడు హిట్లర్ ఇంతేనా అని చెప్పి తన దగ్గర ఉన్న గన్ను తీసుకుని దాన్ని పేల్చాడు. ఆ కారు కొద్దిగా కిందికి వెళ్ళి మళ్ళీ పైకి తేలింది. తర్వాత ముసోలిని కంటే ముసోలిని క్యాప్ హ్యాట్ పెట్టుకుంటాడు, గట్టి బరువైన హ్యాట్. ఆ హ్యాట్ని తీసి ఆ దీని మీద విసిరాడు. ఆ హ్యాట్ బరువుతో కొద్దిగా ఆ కారు బొమ్మ కిందికి వెళ్ళి మళ్ళా పైకి వచ్చేసింది. అప్పుడు వంతు చర్చిల్కి వచ్చింది. ఆయన ఏం చేశాడంటే ఒక చిన్న స్పూన్ తీసుకుని ఆ స్విమ్మింగ్ పూల్లో ఉన్న నీళ్లను ఒక్కొక్క చెంచా బయటికి తీసివేయడం మొదలుపెట్టాడు. దానికి 3-4 గంటల సమయం పట్టింది. కానీ ఆ స్విమ్మింగ్ పూల్లో ఉన్న నీళ్లన్నింటినీ తీసివేసిన తర్వాత ఆ కారు వెళ్ళి కిందికి చేరుకుంది, మళ్ళా పైకి రాలేదు. జై భారత్ నేషనల్ పార్టీ చేస్తున్నది కూడా ఈ రాజకీయ కుళ్ళును చిన్న చిన్న స్పూన్లతో మేము బయటికి తీసివేసి ఆ విధంగా మార్చే ప్రయత్నంలో ఉన్నాము. కాబట్టి ఏం చేస్తారు, ఎంతమంది గెలుస్తారు, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ ముందున్న ప్రశ్న. కానీ ప్రజలు గనక మా కృషిని గమనించారంటే, మేము ఈ చిన్న స్పూన్తో తీసివేస్తున్న ప్రక్రియను ప్రజలు గమనించారంటే ఖచ్చితంగా ప్రజలు విజయాన్ని, ఈ పార్టీని, జై భారత్ నేషనల్ పార్టీని విజయం దిశగా తీసుకువెడతారన్నారు. మాకు ఆశలు లేవు కానీ ఆశయాలు ఉన్నాయి. జై భారత్ నేషనల్ పార్టీ ప్రజల్లోకి ఆశయాలను తీసుకువెళుతుంది. ఆశలతో కాదు, ఆశయాలతో వెళతాం. ప్రజలకు నచ్చితే వాళ్ళు జై భారత్ నేషనల్ పార్టీని ముందుకు తీసుకువెళతారు. ఇదంతా కూడా మేము ఎంతో చిత్తశుద్ధితో ప్రజలు బాగుపడాలి అన్న ఉద్దేశంతో చేస్తున్న విషయం. అందుకనే మహాత్మా గాంధీ గారు అంటారు, నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని నీ దగ్గర సందిగ్ధంలో ఉన్నప్పుడు వీధిలో ఉన్న అట్టడుగున ఉన్న ఒక పేదవాడి జీవితం నీ నిర్ణయం వల్ల మారుతుంది అని నీకు అనిపించినప్పుడు ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకో అని మహాత్మా గాంధీ గారు చెప్తారు. నేను ఇంత ప్రయాణం తర్వాత రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసిన తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలా అన్నప్పుడు నాకు ట్రైబల్ ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్ గుర్తుకొచ్చారు.
వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ ఇంటిలో డెలివరీ అయితే ఆ మహిళను మంచం మీద కూర్చోబెట్టి భుజాల మీద తీసుకొని కిలోమీటర్లు నడిచి వాళ్ళు హాస్పిటల్కి వెళ్లే పరిస్థితులు చూసిన తర్వాత నేను ఏం చేయాలి అన్న దానికి మహాత్మా గాంధీ గారి మాటలు గుర్తు తెచ్చుకొని ఖచ్చితంగా ఒక కొత్త విధానంతో ప్రజలలోంచి ఒక పార్టీని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ జై భారత్ నేషనల్ పార్టీ అన్నది ప్రజల్లోంచి పుట్టుకు వచ్చిన పార్టీ. ఇది మేము పెట్టిన పార్టీ కాదని నేను ప్రతి చోట చెప్తాను. ప్రజలకున్న సమస్యలు వాటి పరిష్కారాలు తీసుకురావడానికి ప్రజల గొంతుకల్లోంచి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. అందువల్ల ఈ జై భారత్ నేషనల్ పార్టీని ప్రజలు తీసుకువెడతారు ముందుకు అన్న ధీమాతో ఈరోజు రావడం జరిగింది. ఇటువంటి పరిస్థితులలో ఎప్పుడు కూడా జై భారత్ నేషనల్ పార్టీ ఉద్దేశం ఏంటంటే ఎవరు కూడా దేహి అని ప్రభుత్వం వైపు చూడకూడదు. స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలగాలి. కావాలంటే ప్రభుత్వానికే సహాయం చేసే స్థాయికి మన ప్రజలను తీసుకువెళ్ళాలన్నది జై భారత్ నేషనల్ పార్టీ ఉద్దేశం. దానికోసం వెతుకుతున్నారు. ప్రపంచంలో ఉన్న హిస్టరీ చదువుతుంటే బంగ్లాదేశ్ గురించి చదివాను నేను. బంగ్లాదేశ్ లో మహమ్మద్ యూనుస్ అన్న వ్యక్తి అక్కడ ఉన్న ప్రతి ఇంటిని కూడా ఒక సంపాదించే కేంద్రంగా ఆయన మార్చేశారు. దానివల్ల ఇప్పుడు చూసుకుంటే బంగ్లాదేశ్ లో పర్ క్యాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయం భారతదేశానికన్నా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇటువంటి ఆలోచనలు మనం తీసుకురావాలి అని అనుకుంటున్న సమయంలో కరుణాకర్ గారితో కలవడం జరిగింది. ఆయనే నాకు ఫోన్ చేశారు, చేసి మా కలవాలండి అన్నారు. వెళ్ళినప్పుడు ఆయన ఏ విధంగా మహమ్మద్ యూనుస్ గారు అక్కడ చేశారో ఆ విధంగా ఈ ప్రాంతాల్లో ఈయన చేస్తున్నారని తెలిసి నా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవే ఆలోచనలతో ఆయన ముందుకు వెళుతున్నారు అని తెలుసుకొని చాలా చక్కగా, ఎందుకంటే మన మనసుల్లో ఒకే ఆలోచనలు ఉన్నప్పుడు ఆ మనుషులు త్వరగా దగ్గర అవుతారు. ఆ విధంగా కరుణాకర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఆయన దగ్గర చాలా మంది ఈ పార్టీలో జాయిన్ అవ్వు, ఆ పార్టీలో జాయిన్ అవ్వు, నిన్న రాత్రి వరకు కూడా ఆయనకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చాయని వారు తెలియజేయడం జరిగింది. అయినా కూడా నమ్ముకున్న సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, నమ్ముకున్న ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఒక ధీరోదాత్తుడైన వ్యక్తి ఎప్పుడూ కూడా మిగతా వాటిని చూసి ఆ దారి నుంచి పక్కకు తొలగడు. అది ఈ రోజు మళ్ళా కరుణాకర్ గారు మనకు ముందు తెలియజేశారు. అంటే నేను ఒక మార్గాన్ని ఎంచుకున్నాను కాబట్టి ఆ మార్గం నుంచి నేను పక్కకు వెళ్ళను, నేను భయపడను అన్నారు. అందుకని ఏషియా 58:1 చాప్టర్లో మీరు చూస్తే, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు అని బైబిల్లో మనం అందరం కూడా చదువుతున్నాం. కాబట్టి భయపడద్దు.
పేరు పెట్టి నిన్ను పిలుచుకున్నాను, పేరు పెట్టి నిన్ను పార్టీ పుట్టించాను ప్రజల్లోంచి, కాబట్టి నువ్వు నా సొత్తు అని ఆ వాక్యం కూడా తెలిసిన తర్వాత ఇంకా ఎంతో ధైర్యం వచ్చింది. కాబట్టి ఆ ధైర్యంతో ముందుకు వెళుతున్నా. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో ఈ జై భారత్ నేషనల్ పార్టీని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. ప్రజాస్వామ్యం మారిపోతుంది. ఇంతకుముందు ఇంగ్లీష్లో మనం చదువుకున్నాం, by the people, of the people, for the people అన్నదే డెమోక్రసీ. బై the people ప్రజల చేత, ఆఫ్ the people ప్రజల ద్వారా, ఫర్ the people ప్రజల కొరకు పెట్టిందే ప్రజాస్వామ్యం. కానీ ఇప్పుడు ఏ విధంగా దాని డెఫినేషన్ మారిపోయిందంటే బై the people ప్రజలను కొనుక్కోవడం, బై కాదు BYE, తర్వాత ఆఫ్ the people కాదు ఇప్పుడు ఆఫ్ the people OFF అంటే ప్రజల నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఫర్ the people కాదు ఫార్ ఫ్రమ్ the people అంటే ప్రజల నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయింది ప్రజాస్వామ్యం. మరి ఈ ప్రజాస్వామ్యాన్ని మళ్ళా ఆ డెఫినేషన్ ఏదైతే ఉందో, ఏ నిర్వచనం అయితే ఉందో ఆ నిర్వచనం దిశగా తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా జై భారత్ నేషనల్ పార్టీ కృషి చేస్తుంది. ఆ విధంగా మనం అంతా ఇంతకుముందు రాజశేఖర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఆయనకు డ్రమ్స్ కొట్టే అలవాటు ఉంది, మంచి డ్రమ్మర్. కాబట్టి ఆ రెండు స్టిక్స్ తీసుకొని ఇప్పుడు ఆ డ్రమ్స్ చాలా మంది వీపుల మీద మోగించాల్సిన అవసరం కూడా ఉంది. ఖచ్చితంగా ఆ వీపులను డ్రమ్స్ గా చేసుకుని కరుణాకర్ గారు వాయిస్తారు, జై భారత్ నేషనల్ పార్టీని ముందుకు తీసుకువెళ్తారని నేను కోరుకుంటున్నాను ఆయన విధంగా. కాబట్టి అనేక అనుభవాలు నా వ్యక్తి ఈ రోజు మనకు రావడం అన్నది చాలా గొప్ప. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అప్పు లేని ఆంధ్రప్రదేశాన్ని సృష్టించడం, అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ ని తీసుకురావడం, డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్ ని తీసుకురావడం, విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్ ని తీసుకురావడం, రౌడీయిజం లేని ఆంధ్రప్రదేశ్ ని తీసుకురావడం అన్నది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన ఉద్దేశాలు ఇవి. ఆ ఉద్దేశం దిశగా త్వరలో మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయబోతున్నాం. ప్రజలు ఏ విధంగా వాళ్ళు తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి మార్చే విధంగా జై భారత్ నేషనల్ పార్టీ మేనిఫెస్టో రూపొందబోతోంది. అది త్వరలో మీ చేతుల్లోకి వస్తుంది. ఈ మేనిఫెస్టోని మనం ప్రజల్లోకి తీసుకువెళదాం, ప్రజలనే ప్రభుత్వంగా కూర్చోబెడదాం. ఇప్పుడు పార్టీలు గెలుస్తున్నాయి కానీ ప్రజలు గెలవాలన్నది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందువల్ల ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరినీ కూడా మరి ఒకసారి ఆహ్వానిస్తూ, ముఖ్యంగా వేదిక మీద ఆసీనులైన పెద్దలు భాస్కర్ గారు, రాజశేఖర్ తెలియజేస్తూ, మా party Jai Bharat national party general secretary Shri Ramarao గారు కూడా ఇక్కడ వేదిక మీద ఆసీనులై ఉన్నారు. వారు కూడా పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. కాబట్టి అందరం కలిసి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిద్దాం, ఒక కొత్త ఆశను ప్రజల్లో సృష్టిద్దాం, మన ఆశయాలను తీసుకువెళదామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.